Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హెల్త్ అండ్ హ్యాపీనెస్ కోసం welcome back to our channel మీ pakkinti pankajam. ఈరోజు వీడియోలో శివరాత్రి తర్వాత శని ఆదివారాలు మొత్తం మూడు రోజులు వచ్చిన సెలవులకి మా అబ్బాయి ఊరు నుంచి వచ్చాడు. అలా తనకి నచ్చినవి నా చేత్తో నేను చేసి పెట్టే వంటలు ఏం చేస్తాను అని, ఇంకా పాలు రోజు తాగితే ఎంతో బలం అంటారు కదా, కానీ మా పిల్లలకి చిన్నప్పటి నుంచి పాలు అనేవి రోజు తాగించకుండా ఆరోగ్యంగా బలంగా ఉండేలాగా నేను పెట్టే హెల్తీ ఫుడ్ ఎలా ఉంటుందో ఈరోజు వీడియోలో చూసేద్దామా? ప్రతిరోజులాగే శివరాత్రి రోజు కూడా చక్కని సూర్యోదయం అవుతుండగానే పచ్చని మొక్కల మధ్యన ఉదయం నా యోగా క్లాసు స్టార్ట్ అయిందండి. ఇక ఆ రోజు శివరాత్రితో పాటు ఉమెన్స్ డే కూడా వచ్చింది కదండి. అందుకోసం ఉమెన్స్కి హెల్త్ కోసం హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ సమస్యలన్నీ తగ్గటానికి ప్రత్యేకమైన ఆసనాలు, సూర్య నమస్కారాలు చేయించాక తర్వాత రిలాక్సేషన్ కోసం మెడిటేషన్ కూడా చేయించారు మా మేడం గారు. ఇల్లు, షాపు, యూట్యూబు ఇలా అన్నీ మేనేజ్ చేసుకున్న నాకు కొంచెం మెంటల్ స్ట్రెస్ కూడా ఎక్కువగానే ఉంటుందండి. అది పోవడానికి మెడిటేషన్ క్లాస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలా ఒక గంట మన గురించి మనం స్పెండ్ చేసే సమయం రోజంతా యాక్టివ్గా పనిచేసుకోవడానికి బాగా హెల్ప్ చేస్తుందండి. ఇక మూడు రోజులు సెలవులు వచ్చాయని మా బాబు వచ్చాడని చెప్పాడు కదండి. పిల్లలు హాస్టల్స్ నుంచి వస్తే మన తల్లుల్ని పట్టుకోగలమా చెప్పండి? ఇక ఉదయం నుండి రాత్రి వరకు వాడికి ఏమి ఇష్టం, ఏం తింటాడు, అది చేద్దాం ఇది చేద్దామని రోజంతా వంటగదిలో హడావుడి పడుతూనే ఉంటాం కదా. ఆ హడావుడిలో నన్ను నేను పట్టించుకోవడం మర్చిపోకూడదని ముందు వీడియోలో మీకు చెప్పినట్లు పుచ్చకాయతోని సింపుల్గా జ్యూస్ చేసేసుకొని తాగేసి ఇంట్లో పనులన్నీ చకచకా చేసేసుకొని, మా అబ్బాయికి దోశలు ఇష్టం, అలా దోశలు ఇష్టం అని చెప్పి రెగ్యులర్ దోశలు కాకుండా ఈసారి వాడికి బ్లాక్ రైస్ దోశ తినిపిద్దామని వేసి పెట్టాను. చాలా బాగా వచ్చి నచ్చాయి అని చెప్పాడు. ఈ బ్లాక్ రైస్ దోశ రెసిపీ కూడా వీడియో చేసి పోస్ట్ చేశాను, కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక పిల్లలకి కూరల కన్నా ఫ్రైస్ అంటేనే ఎక్కువ ఇష్టపడతారు కదండి. అలా మా బాబుకు కూడా దొండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం. దొండకాయల్ని ఎక్కువ నూనె వేసి డీప్ ఫ్రై చేసి ఉప్పు కారం చల్లుకొని పప్పు అన్నంలో నంచుకొని తినడం అంటే చాలా ఇష్టం మా బాబుకి. కానీ ఈసారి అలాగా నూనెలో వేసి డీప్ ఫ్రై చేయకుండా మా అమ్మాయి ఉమెన్స్ డేకి నాకు సర్ప్రైజ్గా గిఫ్ట్ పంపించిన ఎయిర్ ఫ్రైయర్లో వేయించి పెడదామని ట్రై చేశాను. టేస్ట్ ఏమాత్రం కూడా తేడా లేకుండా డీప్ ఫ్రైలో వేయించినట్టుగానే చాలా బాగా వచ్చిందండి. దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. దొండకాయల్ని శుభ్రంగా కడిగి బాగా సన్నగా చక్రాల్లా కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసి ఆ దొండకాయల పైన రెండు స్పూన్ల కుకింగ్ ఆయిల్ని పైన చల్లినట్టు వేస్తే సరిపోతుందండి. ముక్కలన్నిటికీ ఇలా ఆయిల్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇలాగ ఒక పేపర్ ప్లేట్లోకి ఈ దొండకాయ ముక్కలన్నిటినీ వేసుకుని ఈ ఎయిర్ ఫ్రైయర్లో ఇచ్చిన ఈ బౌల్ చాంబర్లోని పెట్టేసుకొని ఆన్ చేసుకోవడమే.
ఈ ఎయిర్ ఫ్రైయర్ వల్ల ఉపయోగం ఏంటంటే ఇందులో చేసే ఏ ఫ్రై రెసిపీస్ అయినా సరే ఒకటి లేదా రెండు స్పూన్ల ఆయిల్తోనే చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఇది ఓవెన్ కన్నా తక్కువ బడ్జెట్లోనే వచ్చేస్తుంది. మన ఆరోగ్యానికి కూడా ఓవెన్లో ఉండే హానికర మైక్రోవేవ్ ద్వారా వండుకోవడం కన్నా వేడిగాలితో రెసిపీస్ ఫ్రై అయ్యే విధానం మన హెల్త్కి ఎంతో మంచిదని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేశారండి. అలా వీటన్నిటి మీద స్టడీ చేశాకనే నేను కొనుక్కోవడం జరిగింది. ఈ ఎయిర్ ఫ్రైయర్ని కూడా ఆపరేట్ చేయడం చాలా సింపుల్. ఇది టూ హండ్రెడ్ డిగ్రీస్ వరకు టెంపరేచర్ ఉంటుంది. ఏ ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేసుకోవాలో కూడా లిస్టు ఈ డిజిటల్ స్క్రీన్ పైన కనబడతాయి. అలా మనం ఫుడ్ ఐటమ్స్ సెలెక్ట్ చేసుకుని టైం పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా తర్వాత టైం ప్రకారం ఆఫ్ అయిపోతుంది. మధ్య మధ్యలో కూడా మనం రెసిపీ అయ్యిందో లేదో తీసి చెక్ చేసుకోవచ్చు. ఇలా ఈ ఎయిర్ ఫ్రైయర్ మన కిచెన్ కౌంటర్ టాప్ పైన పెట్టుకున్నప్పుడు ఇలా గోడకి కొంచెం గ్యాప్ ఉండేలాగా పెట్టుకోవాలండి. నేను ఎక్కువ హీట్ ఎందుకు లేని వన్ ఫిఫ్టీ డిగ్రీస్ హీట్లో పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్ టైమర్ ఆన్ చేశాను. తర్వాత మధ్యలో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చెక్ చేశాను. ఇదిగోండి, ఇలా దొండకాయ ముక్కలు ట్వంటీ పర్సెంట్ కుక్ అయ్యాయి. ఇంకొకసారి కొద్దిగా అటు ఇటు కలిపి మళ్ళీ బౌల్ బౌల్ పెట్టేసి క్లోజ్ చేస్తాను. నేను ట్వంటీ పర్సెంటే వేగింది కదా అని టైం సరిపోదేమోనని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఎక్కువ పెట్టాను. కానీ ఇది ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఫ్రై అయిపోయిందండి. చక్కగా కరకరలాడుతూ దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి, గిన్నెలో వేస్తే మనం ఆయిల్లో వేసి వేయించినట్టుగానే సౌండ్ ఎలా వస్తుందో, దొండకాయలు క్రిస్పీగా వేగినట్టుగా సౌండ్ వస్తుంది. తర్వాత ఇందులోనే కొద్దిగా ఉప్పు కారం చల్లేసి వంట రెడీ చేసేసాను. కరకరలాడే దొండకాయ ఫ్రై. ఫ్రైని ఉట్టిగా తినకుండా ముద్దపప్పు అన్నంతో తినడం మాకు అలవాటండి. దానికోసం ముద్దపప్పు వండాను. తర్వాత ఇది నువ్వుల పొడి వేసి చేసిన కమ్మని సొరకాయ పులుసు కూడా పెట్టాను. అలా ఆ రోజు ఉదయం మధ్యాహ్నం మా అబ్బాయికి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ని, లంచ్ని ఇలా నా స్టైల్లో హెల్తీగా చేసి పెట్టాను అన్న సాటిస్ఫాక్షన్ చాలా బాగుంది. ఇక ఆ రోజు నైట్కేమో మా వారు నేను ఫ్రూట్ డిన్నర్ తినేసాము. మా అబ్బాయికి ఏమో తనకి ఇష్టమైన సేమియా ఉప్మాని చేసి పెట్టమని అడిగితే అది చేసి పెట్టేశాను. ఇవేమో సగ్గుబియ్యం. మర్నాడు పొద్దునకి సగ్గుబియ్యంతో ఉప్మా చేయమని అడిగాడు. ఈ సగ్గుబియ్యంతో చేసే ఉప్మా అంటే చాలా ఇష్టం మా అబ్బాయికి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి తిన్నారంటే మీరు కూడా మామూలు తెల్లని రవ్వతో చేసిన ఉప్మాలు తినడం మానేసి వారానికి ఒక్కసారైనా మళ్ళీ మళ్ళీ ఇదే ఇదే చేసుకుంటామని అంటారు. అంత బాగుంటుంది సగ్గుబియ్యం ఉప్మా. ఈ ఎండాకాలంలో అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవడం వల్ల కూడా చాలా చలవ చేస్తుందండి ఒంటికి. ఈ సగ్గుబియ్యం ఉప్మాకి ముందు రోజు కొద్దిగా ప్రిపరేషన్ ఉంటుందండి. నైట్ సగ్గుబియ్యాన్ని శుభ్రంగా ఒకటి రెండు సార్లు బాగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి ఒక గ్లాసు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి రెండు గ్లాసుల సగ్గుబియ్యం పోసి కడిగి రెండు గ్లాసులు నీళ్లు పోసి నానబెట్టుకున్నాను. కొంచెం నీళ్లు తక్కువైనా సరే పర్వాలేదండి, కానీ అస్సలు ఎక్కువ అనేది కొంచెం కూడా పోయొద్దు, ఉప్మా ముద్ద ముద్దగా అయిపోతుందండి. అలాగా సగ్గుబియ్యం కడిగి నీళ్లు పోసి మూత పెట్టేసి పక్కన నానబెట్టుకున్నాను.
ఇక మర్నాడు సగ్గుబియ్యం ఉప్మా చేసుకునే ముందు ఇలా బాండి పెట్టి ఒక కప్పు పల్లీల్ని నువ్వులని దోరగా వేయించుకోవాలండి. సగ్గుబియ్యం హైలీ కార్బోహైడ్రేట్ ఫుడ్ కదండి. సగ్గుబియ్యంలో ప్రోటీన్స్ చాలా తక్కువగా ఉండటం వల్ల మన ఫుడ్ ప్లేటు హెల్తీగా బ్యాలెన్స్ చేసుకునేలాగా ప్రోటీన్ కోసం ఇలా పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు సెవెంటీ పర్సెంట్ వేయించుకున్నాక ఒక అరకప్పు నువ్వులను కూడా వేసి మాడిపోకుండా సన్నని మంటపైన దోరగా వేయించుకోవాలి. దాంతోపాటు ఇలాగ ఐదారు ఎండుమిర్చి కూడా వేసుకుని వేయించుకుని చల్లారబెట్టుకోవాలి. అవి చల్లారేలోపు బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకుల్ని ముక్కల్లా చేసుకుని అవి కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, రెండు క్యారెట్లు, మూడు బంగాళదుంపలు ఇవన్నీ కూడా తీసుకుని సన్నగా కట్ చేసుకుని వీటన్నిటిని కూడా వేసుకుని మీడియం మంట పైన ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ అన్నీ వేగేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు చల్లారిపోతాయి. వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ముందు రోజు రాత్రి నానబెట్టుకునే సగ్గుబియ్యాన్ని కూడా ఒకసారి ఇలాగా ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా విడదీసుకోవాలి. ఈ సగ్గుబియ్యం మంచి క్వాలిటీ అయితేనే ఉప్మా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. తక్కువ క్వాలిటీ అయితే ముద్దగా అయిపోయి జిగురులాగా అయిపోతుందండి ఉప్మా. తాలింపులో వెజిటబుల్స్ అన్నీ ఒక ఎయిటీ పర్సెంట్ వేగిపోయిన తర్వాత నానబెట్టి విడదీసుకుని ఈ సగ్గుబియ్యాన్ని వేసేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం వేడి తగిలేసరికి ఒకదానికొకటి అంటుకుపోతాయి కదండి. అలా అంటుకోకుండా సగ్గుబియ్యం పైన ఈ పల్లి నువ్వుల పొడిని కూడా చల్లుకోవాలి. తర్వాత మొత్తానికి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు, కొంచెం కరివేపాకు వేసి బాగా ఉప్మా అంతలాగా కలిసేలాగా కలబెట్టుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నుండి పది నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా సమ్మర్లో ఒంటికి చలువ చేసి ఎక్కువసేపు పనిచేసుకునేలాగా శక్తినిచ్చే సగ్గుబియ్యాన్ని, ప్రోటీను కాల్షియం కోసం పల్లి నువ్వుల పొడిని, విటమిన్స్ మినరల్స్ కోసం ఎక్కువ వెజిటబుల్స్ని వేసి కలిపి చేసుకునే ఈ సగ్గుబియ్యం కిచిడి మన హెల్త్కి ఎంతో మంచిది. ఈ సమ్మర్లో అన్హెల్దీ అయిన బొంబాయి రవ్వ, బియ్యపు రవ్వ లాంటి తెల్లని రవ్వతో చేసిన ఉప్మాలు కాకుండా అన్ని పోషకాలు కలగలిపిన ఇలాంటి ఉప్మాల్ని వీలైతే వారానికి ఒక్కసారైనా పిల్లలకు పెట్టి మనం కూడా తింటూ ఉంటే ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. అలా పది నిమిషాల్లో ఉప్మా రెడీ అయిపోయిన తర్వాత సన్నని కొత్తిమీర తరుగుని ఒకటి రెండు గుప్పెళ్ళు వేసుకుని బాగా కలుపుకుంటే ఉప్మా మంచి సువాసనతో గుమగుమలాడిపోతూ ఉంటుంది. ఇందులో నిమ్మకాయ రసం కూడా పిండుకొని తింటే చాలా బాగుంటుందండి. కానీ నా దగ్గర ఆ రోజు నిమ్మకాయలు లేవు. నిమ్మకాయ లేకపోయినా సరే చాలా బాగుంటుందండి. అలా నాకు మా అబ్బాయికి రెండు ప్లేట్లలో పెట్టేసుకుని చక్కగా తినేసాము. మా వారికి మళ్ళీ వేడివేడిగా చేసి బాక్స్లో పెట్టుకుని తీసుకెళ్తాను. ఇక ఆ రోజు మధ్యాహ్నం లంచ్లోకి మా బాబుకి నాకు ఎంతో ఇష్టమైన కూర చేస్తున్నానండి. ఈ కూర మా ఇంట కొన్ని తరాల నుండి మసాలాలు, ఉల్లిపాయలు, టమాటాలు లాంటివి ఏమీ వేయకుండా చేసుకునే ట్రెడిషనల్ రెసిపీ ములక్కాడ నువ్వుల పిండి కూర అండి. ఈ కూర అంటే మా బాబుకి నాకు పంచి ప్రాణాలే. ఎవరైనా ఇంటికి భోజనానికి పిలిచి ఈ కూర వండి పెట్టి భోజనంలో పెడితే చాలండి, అడగకుండానే ఆస్తులు రాసిచ్చేస్తాం నేను మా బాబు. అంత ఇష్టం మా ఇద్దరికీను.
ఈ కూర అచ్చంగా ములక్కాడలతోనే చేస్తారండి, ఇంకేమీ వేయరు. అలా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, మంచి లేత ములక్కాడలు దొరికాయని మూడు కాడలు తెచ్చి చక్కగా పైన చెక్కు తీసేసి ఒకసారి కడిగేసి ములక్కాడ ముక్కల్ని గిన్నెలో వేసి కొద్దిగా నీళ్లు పోసి కొద్దిగా సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఈలోగా ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకుని రేకలన్నీ పొట్టు వలుచుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు నువ్వుపప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే ఒక పెద్ద స్పూను బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఈ నువ్వుల పిండికి బియ్యం పిండికి సరిపడా సాల్ట్ కూడా వేసి మిక్సీలోని మెత్తని పౌడర్లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కారానికి సరిపడా నాలుగు పచ్చిమిర్చిని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి ఒకసారి గ్రైండ్ చేసుకుని తర్వాత మళ్ళీ నీళ్లు పోసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు ములక్కాడ ముక్కలు ఉడికిపోతాయి. ఈ గిన్నెను తీసి స్టవ్ మీద బాండి పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి తాలింపు దినుసులన్నీ వేసేసి వేయించుకున్నాక కట్ చేసుకున్న వెల్లుల్లి రేకలు వేసి ఎర్రగా వేగిన తర్వాత ఉడికించుకున్న ములక్కాడ ముక్కల్ని వేసేసి గ్రైండ్ చేసుకున్న నువ్వుల పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ ములక్కాడ ముక్కల్ని ఉడికించుకున్న నీళ్ళను కూడా వేస్ట్ చేయక్కర్లేదండి. మిక్సీ జార్లో వేసేసి కడిగేసి కూరలో వేసేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కూరను బాగా కలిపేసి మూత పెట్టి సన్నని మంట పైన ఓ పది నిమిషాలు ఉడికించుకుంటే వేడివేడి కమ్మనైన ములక్కాడ నువ్వుల పిండి కూర రెడీ అయిపోతుంది. ఇలా నువ్వులతో చేసుకున్న కూరలు, నువ్వుల కారపొడి, నువ్వుల ఉండలు లాంటివి మనం తరచుగా తింటూ ఉంటే మన ఎముకలకి సరిపడా కాల్షియం అంది చాలా బలంగా స్ట్రాంగ్గా తయారవుతూ ఉంటాయండి మన బోన్స్. అలా నా కుకింగ్ వీడియోస్ అన్నీ మీరు మొదటి నుంచి అబ్జర్వ్ చేసినట్టయితే నేను నువ్వుల్ని వంటల్లో బాగా వాడతాను. ఎందుకోసం నువ్వులు వాడతానంటే మా పిల్లలు నేను రోజు కూడా పాలు అనేది అస్సలు తాగమండి. ఎందుకంటే ఈ రోజుల్లో పల్లెటూళ్ళ నుండి సిటీల వరకు కూడా దొరికే పాలల్లో చాలా మటుకు కల్తీ దొరుకుతున్నాయండి. కల్తీ కూడా చాలా విపరీతంగా జరుగుతుంది. చాలా ఆర్టిఫిషియల్గా పాలని తయారు చేస్తున్నారని మనం గత పదిహే పదిహేను సంవత్సరాలుగా వార్తా పేపర్స్లోని న్యూస్ ఛానల్స్లోని చూస్తూనే ఉంటున్నాం కదా. నాకు అలాగా పది పదిహేను ఏళ్ళ నుంచి చాలా భయం వేసి మా పిల్లలకి పాలు అనేది ఇవ్వడమే మానేశానండి. నేను కూడా అస్సలు తాగను. అప్పుడే మన ఆరోగ్య దేవుడు మంతెన సత్యనారాయణ రాజు గారు వీడియోలు టీవీలో చూసేవాళ్ళము. ఆయన ఏం చెప్పేవారంటే ఆవు పొదుగు దగ్గర నుంచి తీసిన చిక్కని పావు లీటర్ పాలల్లో ఐదు వందల మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుందట. దాని బదులు రోజు వంద గ్రాముల ఆకుకూరలు తీసుకున్నట్లయితే ఏడు నుంచి ఎనిమిది వందల గ్రాముల కాల్షియం ఉంటుందటండి. అదే వంద గ్రాముల నువ్వులు రెగ్యులర్గా మన ఆహారంలో తీసుకున్నట్లయితే పదిహేను వందల మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుందట. మన శరీరానికి రోజుకి నాలుగు వందల నుండి ఐదు వందల మిల్లీగ్రాములు కాల్షియం సరిపోతుందటండి. అలా నువ్వుల్లోనే మూడు రెట్ల కాల్షియం ఎక్కువగా ఉంటుందని మంతెన సత్యనారాయణ రాజు గారు వివరంగా విడదీసి చెప్పడంతో అప్పటి నుంచి పాల వాడకం తగ్గించేసి ఇలా ఆకుకూరలు, నువ్వులు వంటలు ఎక్కువగా వాడుతూ ఉంటాను.
చాలామందికి ఒక భయం ఉంటుంది, పాలు తాగకపోతే పిల్లలు బలంగా ఉండరేమో, పిల్లలు వీక్ అయిపోతారేమోనని. అలా ఏమీ అవ్వదండి. దానికి మా పిల్లలు ఆరోగ్యమే సాక్ష్యంగా మీకు చూపిస్తాను. మా పిల్లలు ఇలాగా పాలు తాగించినప్పుడు ఆరోగ్యం సరిగ్గా ఉండేది కాదండి. మా పాప పది సంవత్సరాలకే మెచ్యూర్ అయిపోయింది. మా బాబేమో అస్తమాను గేమ్స్ ఆడుతూ కాళ్ళు చేతులు విరగొట్టుకునేవాడు. అప్పటి నుంచి నేను పాలు మానేసి ఇలాంటి మంచి ఆహారం వైపు వెళ్ళి మా పిల్లలకు పెట్టగానే మా పిల్లలు స్ట్రాంగ్గా బలంగా తయారయ్యారు. మా పిల్లలిద్దరూ కూడా అలా స్కూల్ నుండి కాలేజీల వరకు కూడా స్పోర్ట్స్లో చాలా బాగా రాణించేవారండి. డిస్ట్రిక్ట్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో కూడా చాలా ప్రైజెస్ని తీసుకొచ్చేవారు. మా పాప ఆరు వందల మంది ఎన్సీసీ సెలక్షన్స్లోంచి సెలెక్ట్ అయ్యి పన్నెండు మందిలో ఉందండి. మా పాప ఆ ఎన్సీసీలో కూడా చాలా హార్డ్ ట్రైనింగే ఇచ్చేవారు. ఎన్సీసీలో కూడా అన్నింటిలోనే ముందు ఉంటూ చాలా ప్రైజులు విన్ అయ్యిందండి మా పాప. అలా మా బాబు కూడా కరాటేలోని బ్లాక్ బెల్ట్ వరకు వెళ్ళాడు. చూసారు కదా వీడియోలోని కార్ను కూడా ఎలా లాగుతున్నాడో. అలా నేను పాలని ఇంట్లో వాడనని మీరందరూ కూడా మానేయక్కర్లేదండి. పాలు వాడినా మంచి కాల్షియం ఫుడ్ ఆహారాలు అవన్నీ కూడా తిన్నా సరే అవన్నీ మనకు వంటికి పట్టి ఎముకలకు సంబంధించిన కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, పిల్లలు ఎదగకపోవడం ఇలాంటి హెల్త్ సమస్యలు ఏమీ రాకుండా ఉండాలి అంటే ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ప్రతిరోజు ఎండలో ఒక గంట సేపు అయినా ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే ఆ కాల్షియం ఫుడ్ విటమిన్ డిగా మారి మన ఎముకలు స్ట్రాంగ్గా అవుతాయని మంతెన రాజుగారు చాలా వీడియోస్లో చెప్పారండి. అలా నేను కూడా నాకు వచ్చిన మోకాళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు అన్నీ కూడా తగ్గించుకున్నాను. నాకు ముప్పైలోనే గర్భసంచి ఆపరేషన్ అయిపోయిందండి. అప్పటి నుంచి నాకు ఏదో విధంగా జాయింట్ పెయిన్స్, నడుం నొప్పి, మోకాళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు అన్నీ వస్తూ ఉండేవి. బెడ్ రెస్ట్ తీసుకున్న, హాస్పిటల్స్కి వెళ్ళి మెడిసిన్స్ వాడినా అప్పటికప్పుడు తగ్గేవి, తర్వాత మళ్ళీ వచ్చేసేవి. అప్పటి నుంచి ఇలాగే హెల్తీగా వంటలు చేసుకోవడం మొదలుపెట్టి మంతెన రాజు గారు చెప్పినట్టు కాసేపు రోజు ఎండలో ఉండి ఏదో పని చేసుకోవడం వల్ల నా సమస్యలన్నీ కూడా నేను తగ్గించుకోగలుగుతున్నాను అని నాకు అర్థమైందండి. ఈరోజు వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.